करीब में आओ जी। अकेले ऐसा आओ, एक इधर आओ। हाँ, राइट।
ఈరోజు కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏమిటి అని అంటే, కాలుష్య బాధితుల సంఘం తరపున కాలుష్యము నిజామాబాద్లో రైల్వే గేట్ నుంచి ఏదైతే గూడ్స్ వ్యాగన్ లోడింగు, అన్లోడింగ్ కోసం లారీలు వెళ్తాయో, వందలాది లారీలు, ఆ లారీలు నడిచేటువంటి రోడ్డు ఏదైతే ఉన్నదో అది మొరన్ రోడ్డు. ఆ మొరన్ రోడ్డు లారీల వల్ల మొత్తం చూరా చూరా తయారైపోయి జీవన్మరణ సమస్యగా మారింది. శ్రద్ధానంద్ గంజ్ రోడ్డు, తర్వాత పెద్ద సాయన్న కంపౌండ్, నామదేవ్వాడ ప్రజలకు తిందామంటే తిండి పోకుండా ఈ దుమ్మే తిని వాళ్ళు బతుకుతూ ఉన్నారు. ఆ ఏరియా ప్రజలు ఆ కాలుష్యాన్ని భరించడం చాలా కష్టంగా ఉన్నది. దీంతో దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వస్తున్నాయి. కాబట్టి దక్షిణ మధ్య రైల్వే వారికి చెప్పి వారి మొరన్ రోడ్ను బీటీ రోడ్డుగా మార్చాలని కోరడం జరిగింది. వారు సంబంధిత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రంజిత్ కుమార్ గారికి మెమోరాండాన్ని అందజేయడం జరిగింది. తగు చర్యల నిమిత్తము వారు రైల్వే అధికారులతో మాట్లాడతామని చెప్పారు. కాబట్టి ఈ కాలుష్యానికి సంబంధించి గతంలో మానవ హక్కుల సంఘం, రాష్ట్ర మానవ హక్కుల సంఘం సుభాష్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు మేము కేసు వేయడం జరిగింది. చుడువా మురుమురా, తర్వాత హల్దీడోల్ రైస్ మిల్లు వల్ల కాలుష్యం, విపరీతమైనటువంటి కాలుష్యం ఏర్పడి రైల్వే గేట్ నుంచి దుబ్బ వరకు ఏదైతే ఆ దుమ్ము ధూళితో నిత్యం ప్రజలు సతమతమవుతూ అనేక దీర్ఘకాలిక రోగాల్ని తెచ్చుకున్నారో, ఇప్పుడు ఆ చుడువా మురుమురా కార్ఖాన్లు లేవు. తర్వాత హల్దీడోల్ అనేవి అవుట్స్కర్ట్లోకి వెళ్ళాయి. కానీ ఈ యొక్క దక్షిణ మధ్య రైల్వే గూడ్షెడ్ లోడింగు, అన్లోడింగు, ఈ యొక్క అన్లోడింగ్ వల్ల కూడా, లోడింగ్ వల్ల కూడా మాకేం కాలే. కానీ ఈ మట్టి రోడ్డు వల్ల లారీలు నడవడం వల్ల దుమ్ము కాలుష్యం ఏర్పడి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. దీన్ని తక్షణమే బీటీ రోడ్డుగా మార్చాలని కోరడం జరిగింది. బీటీ రోడ్డుగా మార్చినట్లయితే దుమ్ము ధూళి జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ సంబంధిత వ్యాపారులము, అక్కడ నివాసం ఉండేటువంటి వారిని ఈరోజు కలెక్టర్ గారికి వచ్చి ఈ విజ్ఞాపనల దినము గ్రీవెన్స్ డే సందర్భంగా వారి దృష్టికి తేవడం జరిగింది. తగు చర్యల నిమిత్తం వారు రాశారు. తొందరలోనే చర్యలు తీసుకొని దుమ్ము ధూళి నుండి ప్రజల్ని విముక్తి చేస్తారని ఆశిస్తున్నాం.